Hi friends, welcome back to Natukollu A to Z. ఈరోజు మనం ముచ్చట ఏంటంటే ఇంకో ఇక తెల్ల పురుగులు అయితే మనం ఎలా తయారు చేసుకున్న దాని గురించి అయితే మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి చూడండి, ఇంకో తెల్ల పురుగులు అయితే పట్టే నచ్చినాయి. ఇవైతే కోళ్ళు అయితే మంచిగా చాలా ఇష్టంగా తింటాయి. చూడొచ్చు, మీకు కనబడుతుందిగా ఇప్పుడు వీడియోలో అయితే. ఒక చిన్న తట్టలను తయారు చేస్తే ఎన్ని పురుగులు తయారైనాయి చూడండి. చూడండి, వావ్, కనబడుతున్నాయా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని వీడియోల గురించి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching friends.